భారీ వర్షాల దృష్ట్యా జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరం ఉంటే తప్ప ప్రజలెవరూ బయటకు రావద్దు. జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో ఐటీడీఏ ఏటూరు నాగారంలో control room cell number 6309842395 లేదా 08717293246 లేదా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ నెంబర్ 18004257109ను సంప్రదించాలి. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ సీతక్క గారు జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రయాణాలు చేయవద్దని, వర్షాలు తగ్గుముఖం పట్టేంత వరకు లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రివర్యులు సీతక్క గారు ప్రజలకు సూచించారు.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఉదయం నుంచి కూడా భారీ వర్షము మన ములుగు ప్రాంతంలో కురుస్తూ ఉంది. ఈ క్రమంలో ఎవరికి వారు అప్రమత్తంగా ఉంటూ మరి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలుగా మన ములుగు ప్రాంతంలో కురిసినటువంటి భారీ వర్షాలతో వచ్చినటువంటి మరి వరద బీభత్సవాలు కానీ మరణాలను కానీ దృష్టిలో పెట్టుకొని జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర యంత్రాంగం అంతా, ఇతర శాఖల అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఇంకా అప్రమత్తంగా ఉంటూ ఆయా గ్రామాల వారీగా కూడా గతంలో ఫ్లడ్స్ వచ్చినటువంటి ఇబ్బంది పడ్డటువంటి గ్రామాల దగ్గర సంబంధిత శాఖ అధికారులను కూడా ఇప్పటికే పెట్టుకోవడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు నైట్ కానీ రేపటి వరకు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, వాగులు దాటే ప్రయత్నం చేయొద్దు. నైట్ పూట మరి ఊర్ల బయటకు వచ్చడం లేదా వాగులు దాటి అటు ఇటు పోవడం కాకుండా మనం ఏదైతే దూర ప్రాంతాలకు ఎటన్నా బయటకు వచ్చినప్పుడు అక్కడ బంధువుల ఇళ్ళ కాడ కానీ లేకుంటే బయటనే ఉండి తెల్లారి మరి సురక్షితంగా చూసుకొని బయటికి రావాలని కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఇప్పటి వరకు మరి చాలా అలర్ట్గా ఉన్నారు. మరింత అలర్ట్గా ఉండి ఈ వరద బీభత్సం మన గ్రామాలను తాకకుండా, ఆ వరద తాకిడి మన ప్రజల మీదకి రాకుండా ఎక్కడికక్కడ ప్రజల్ని కూడా సురక్షితంగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని తెలియజేస్తూ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర శాఖల మరి అధికారులందరికీ, ఐటీడీఏ పిఓ గారు, మరి అక్కడున్నటువంటి అన్ని రకాల యంత్రాంగానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత అప్రమత్తంగా మనం ఉంటూ ప్రజల్ని కూడా అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరొక్కసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వరద ఉన్నటువంటి ప్రాంతాల్లోకి దయచేసి రాకపోకలు బంద్ చేసుకొని సురక్షితమైనటువంటి ప్రాంతాల్లోనే ఉండాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తాము అందరికీ.
కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఒక ప్రకటన ద్వారా తెలియపరిచారు. కలెక్టర్ కార్యాలయంలో ఐటీడీఏ ఏటూరునాగారంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని కూడా తెలియపరిచారు. అన్ని శాఖల అధికారులకు ముందస్తు చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. జిల్లాలో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రయాణికులు ప్రయాణాలు చేయవద్దని, వర్షాలు తగ్గుముఖం పట్టేంత వరకు లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ శనివారం ఒక ప్రకటన ద్వారా తెలియపరిచారు. అంతేకాకుండా అత్యవసర పరిస్థితుల్లో ఐటీడీఏ ఏటూరునాగారంలో కంట్రోల్ రూమ్ నెంబర్లు ఏర్పాటు చేయడం. కంట్రోల్ రూమ్ నెంబర్లు వచ్చేసి 63098422395, 08717293246 లేదా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ నెంబర్ 18004257109ను సంప్రదించాల్సిందిగా జిల్లా కలెక్టర్ తెలియపరిచారు. అంతేకాకుండా జిల్లాలో ఆగస్టు 31 నుండి సెప్టెంబర్ 1వ తేదీ వరకు అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దు. మరి ముఖ్యంగా ఆ పశువుల కాపర్లు కూడా ఎవరు కూడా బయటికి వెళ్ళి ఆ వాగుల వంకల వద్దకు వెళ్ళి పశువుల కాపర్లు వెళ్ళకూడదు. మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళకూడదు. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి కాబట్టి ప్రజలందరూ ఇది గమనించాలి. ఎవరు బయటికి వెళ్ళొద్దు, అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని చెప్పి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఒక ప్రకటన ద్వారా తెలియపరిచారు. అంతేకాకుండా పునర్వాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాం. ఎవరి ఇల్లు అయితే శిథిలావస్థలో ఉన్నట్లయితే తక్షణమే మా అధికారులకు ఈ కంట్రోల్ రూమ్ ఫ్రీ నెంబర్లకు ఫోన్ చేసినట్లయితే అధికారులు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పునర్వాస కేంద్రాలకు తరలిస్తారని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ తెలియపరిచారు. అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దు. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతం ప్రజలు, ముళ్ళకట్ట పరివాహక ప్రాంత ప్రజలు, ఏజెన్సీ పరివాహక ప్రాంత ప్రజలు ఎవరు కూడా అవసరమైన మేరకు తప్ప బయటికి రాకూడదు. మీకు ఎటువంటి ఇబ్బందులు జరిగినా మా అధికారులకు సమాచారం అందించినట్లయితే మీ దగ్గరలో మా అధికారులు చేరుకొని మిమ్మల్ని పునర్వాస కేంద్రాలకు అందిస్తారు. ఎవరికి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఎప్పటికప్పటికి చర్యలు చేపట్టడానికి మా అధికారులు అయితే మీ ముందున్నారు. కావున మీరు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి మీ యొక్క సమాచారాన్ని మాకు అందించినట్లయితే మా అధికారులు అక్కడ చేరుకొని మీకు సరైన సౌకర్యాలు అందిస్తారని చెప్పి జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ ఒక ప్రకటన ద్వారా అయితే తెలియపరిచారు.